గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. ఈ మధ్యకాలంలో ఈ శివాజీ గారి వ్యాఖ్యలు, హీరోయిన్లను వస్త్రాలు కట్టుకోమని ఒక వ్యాఖ్యలు, రెండు వ్యాఖ్యలు ఎలాగ వదిలారో లేదో, ఏదో పాపం యథార్థవాది లోక విరోధి అనేసి నానా హంగామా చేసి పడేసేసి నానా దుర్భాషలాడి చివరికి ఏదో పెద్ద భారతదేశానికి ద్రోహం చేసినట్లుగా క్షమాపణ కూడా చెప్పించేశారు శివాజీ గారితో. సరే, ఆ విషయాల గురించి చర్చించుకున్నాము, ఆ టాపిక్ అలా ఉంచేయండి. అసలు ఖచ్చితంగా సమాజం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, జబర్దస్త్ ప్రోగ్రాంలో అతి నీచమైన బూతులు వాడుతూ, బూతు కంటెంట్, ఒక రకంగా చెప్పాలంటే బూతు కంటెంట్. పిల్లల్ని పెట్టుకుని అయితే కుటుంబ సభ్యులు కూర్చొని జబర్దస్త్ ప్రోగ్రామ్స్ కూడా చూసే విధంగా లేవు. ఈ బిగ్ బాస్ షోలు, జబర్దస్తులు, అసలు దాంట్లో ఈ యాక్ట్ చేసే వాళ్ళు తింటే, మాట్లాడే వాళ్ళు తింటే, మహిళలు వాళ్ళు ధరించే బట్టలు, డబల్ మీనింగ్ డైలాగులు, ఇవన్నీ ఏంటి అసలు? ఇవన్నీ రోత కార్యక్రమాలు కాదంటారా? సమాజానికి ఏం ఉపయోగపడుతున్నాయనేసి లాంటి కార్యక్రమాలు. పైగా ఇంతకు ముందు ఒకసారి కూడా నేను ఒక వీడియోలో ప్రస్తావించాను, జబర్దస్త్ లాంటి షోల్లో కూడా హిందూ దేవీ దేవతలను తోలనాడుతూ మగవాళ్ళకు ఆడవేషం వేసి, మగవాడికి సీత వేషం వేసి, ద్రౌపది వేషం వేసి ఇలాగ పైకి లాగేస్తూ చాలా అసభ్యంగా, చాలా జుగుప్సాకరంగా, సిగ్గుమాలిన వాళ్ళు మన అవమానిస్తున్నారు అని అర్థం కాని స్థితిలో ఉన్న అజ్ఞాన హిందువులు వాటిని కుళ్ళు జోకులుగా భావించి దగ్గర నవ్వేసుకుని ఎంజాయ్ చేస్తారేమో, బహుశా చేస్తారు. కానీ ఎవరైతే హిందుత్వం గురించి స్పష్టమైన అవగాహన ఉంటుందో, పాటిస్తూ ఉంటారో, మన దేవీ దేవతలను, పురాణాలలో ఉన్న స్త్రీలను చక్కగా గౌరవించే సాంప్రదాయం కలిగి ఉంటారో వాళ్ళకైతే జబర్దస్త్ షోలు, బిగ్ బాస్ లాంటి కొన్ని షోలు ఇవన్నీ రోతను కలిగించేవి, అసహ్యాన్ని కలిగించేవి. అసహ్యం అనిపిస్తూ ఉంటుంది అన్నమాట. టీవీ ఆన్ చేయాలి, రిమోట్ తాకాలంటే కూడా అసహ్యం అనిపించే పరిస్థితుల్లో ఈ టీవీ కార్యక్రమాలు ప్రసారం అవుతున్నాయి. వాటి లక్షలాది మంది చూసి ఆనందిస్తున్నారు. విపరీతమైన రెవెన్యూ ఆ కార్యక్రమాలకు వస్తున్నాయి. పిల్లలు వింటే లేదా చూస్తే ఎక్కడ చెడిపోతారే అనే పరిస్థితులు, ఆ పరిస్థితుల్లో తల్లిదండ్రులు భయపడుతూ ఉన్నారు ఇళ్లల్లో. ఇవన్నీ కూడా విని బూతులు, బూతు జోకులు, ఆ నవ్వడాలు ఇవన్నీ చూస్తే పిల్లలు కూడా ఇవి ఎక్కడ నేర్చుకుని స్కూల్లో మాట్లాడతారో లేదా పెద్దల ముందు మాట్లాడతారో, పరువు పోతుంది పిల్లలు చూస్తే ఎలాగని భయపడే స్థితిలో, ఇంట్లో ఉన్న టీవీ ఆన్ కూడా చేయలేని స్థితిలో తల్లిదండ్రులు ఉన్నారంటే అవి ఎంత నీతి మారినట్లుగా ఎంత అసహ్యంగా అనిపిస్తున్నాయో ఓసారి దయచేసి సహృదయంతో మరి పెద్దలందరూ కూడా ఆలోచన చేయాలి. ఇంట్లో పిల్లలు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏమిటి అనేది ఆలోచించుకోవాలి. అలాగే ప్రత్యేకించి ఈ కార్యక్రమాల్లో మహిళలను చాలా తీవ్రంగా అవమానిస్తూ వ్యాఖ్యలు చేయడము, డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడటం, అందులో మహిళల వస్త్రధారణ ఏమాత్రము బాగోదు, మగవారు మహిళలు మైకులు పట్టుకొని ఉంచొని అసభ్యంగా కుళ్ళు జోకులు వేసుకుంటూ నీచంగా ఒక మహిళ అని కూడా లేకుండా ఇష్టం వచ్చినట్లుగా జోకులు వేసుకుంటూ చాలా పరమ అభ్యంతరకరంగా, పరమ వరస్ట్గా, పరమ అశ్లీలంగా, అసంతృప్తిగా, అసహ్యంగా ఆ లాంగ్వేజ్ ఉంటుంది. మరి అవన్నీ కరెక్టా? ఈ మధ్య ఈ తెలుగు నటుడు నాగబాబు గారు కూడా శివాజీ గారి వ్యాఖ్యలపైన ఓ తెగ స్పందించేసేసి మహిళలను అంటానికి మీరెవరు, ఈ డ్రెస్ వేసుకుని ఇలాగే ఉండండి అంటే చాలా చెప్పు తీసుకొని కొట్టండి అనేసి ఇష్టారీతిన మాట్లాడడం జరిగింది. నాగబాబు గారు ఈ శివాజీ గారి మీద ఫైర్ అవ్వడం జరిగింది. మరి ఈ నాగబాబు గారే పార్టిసిపేట్ చేసిన ఈ జబర్దస్త్ లాంటి షోలలో ఎంత అసభ్యమైన అశ్లీలమైన కంటెంట్, ఆ కంటెంట్ వలన మహిళలు అవమానించబడటం లేదా? మహిళలని చాలా నీతిగా అసలుకి సిగ్గుమాలిన మాటలు, అశ్లీలమైన పదజాలంతో జోకులు అవన్నీ కూడా చూసి మరి నాగబాబు గారు హెహెహె నవ్వుతూ ఉంటారు కదా, అవన్నీ మహిళలను అవమానించే విధమైనవి అనేసి వారికి అనిపించలేదంటారా? ఎందుకు వాటిని వీరు వ్యాఖ్యాతలుగా అక్కడ ఆ కార్యక్రమానికి పెద్దగా ఉండేసేసి ప్రోత్సహిస్తున్నారు? ఏదో రెండు మాటలు శివాజీ గారు మాట్లాడితే ఏదో మహిళలకు అవమానం జరిగినట్లుగా రోడ్డుకు లాగేశారే, మరి ఇలా జబర్దస్త్ లాంటి షోలలో మహిళలకు ఏ రీతిన అవమానం జరుగుతూ ఉందో ఆలోచించారా? ఎలాంటి అసభ్యకరమైన జోకులు వేసేసి మహిళల మీద పగలబడి నవ్వుతూ ఆ మహిళల డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉంది, ఆ వేషాలు ఎలా ఉన్నాయి, అసలు ఫ్యామిలీ పర్సన్స్ చూసే విధంగా ఉన్నాయా? అవి ఏమీ అవమానం అనిపించలేదా మహిళా సమాజానికి? దాని గురించి ఎవరో మాట్లాడరేంటి? ఇంటర్వ్యూలు పెడతారు, శివాజీ గారు అదన్నారు ఇదన్నారు అంటారు. మహిళల ఇంటర్వ్యూలో కూర్చుని శివాజీ గారిని ఒక తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించేసి ఏదో అనకూడని మాటలు అన్నట్లుగా తెగ ఇంటర్వ్యూలు ఇచ్చేస్తున్నారు. జబర్దస్త్ షోల గురించి ఎవరో మాట్లాడరా? ఈ బిగ్ బాస్ హోము వీటిల్లో బాధిత మహిళలు కొందరు ఉన్నారనమాట. అన్యాయంగా వాళ్ళని తీసేయడము, ఇంకా ఫైనల్స్కి పోకుండా ఆపేయడం ఇలాంటి రాజకీయాలు చాలా జరుగుతున్నాయి. ఆ విధంగా మహిళలు నష్టపోతున్నారు, మోసపోతున్నారు, అవమానించబడుతున్నారు, బాధలు పడుతున్నారు, స్ట్రెస్కి గురైన వాళ్ళు కూడా ఉన్నారు. పాపం మానసికంగా బలహీనులైన వాళ్ళు, విపరీతంగా అప్సెట్ అయిన వారు, మెంటల్ స్ట్రెస్కి గురైన వాళ్ళు, మెంటల్గా చాలా బాధలు అనుభవిస్తున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పక్షాన ఎవరూ మాట్లాడరా? అదేమి మహిళలకు అవమానం అనేసేసి మరి చూసే వాళ్ళకి, ఇంటర్వ్యూలు చేసే వాళ్ళకి, మాట్లాడే వాళ్ళకి అనిపించలేదా? కేవలం శివాజీ గారు మాట్లాడిన రెండు మాటలు అవమానకరంగా, అసభ్యకరంగా, తీవ్రతరంగా ఉన్నాయంటారా సమాజంలో మహిళలకి? ఆలోచించాలి ఒకసారి. ఇప్పుడు ఈ పెద్ద మనుషులు అని చెప్పే వాళ్ళందరూ ఈ బిగ్ బాస్, జబర్దస్త్ ఇలాంటి షోలలో కూర్చొని వ్యాఖ్యాతలుగా, న్యాయ నిర్ణేతలుగా, పెద్దలుగా కూర్చొని చలామణి అవుతున్నారే, అందులో ఎంత అసభ్యమైన అశ్లీలమైన కంటెంట్ ఉంది? అది స్త్రీలను అవమానించడం కాదా? ఆ రకంగా మీరు స్త్రీలను అవమానించడం లేదా? చూసేవాళ్ళు దయచేసి గమనించాలి. మహిళలు ముఖ్యంగా ఇలాంటి షోలకు దూరంగా ఉండండి. ఈ అశ్లీలమైన పదజాలము, అశ్లీలమైన అసభ్యకరమైన సంభాషణ ఇవన్నీ కూడా ఇంట్లో ఓ టీవీలో మోగడం అంత శుభప్రదమైన విషయాలేం కాదు.
దాన్ని మళ్ళీ పిల్లలు కూడా చూడటం, పాపం విన్న పిల్లలు అవే నేర్చుకుంటారు, ఆ చిలక పలుకులు నేర్చుకుంటారు, అవి మాట్లాడటం ఎంత పరువు తక్కువ వ్యవహారం ఇదంతా కూడా. ఏమైపోతుంది సంస్కృతి సాంప్రదాయము? ఇదే మనకు కావాల్సిన సంస్కారం నేర్చుకోవాల్సింది. ఇలాంటి షోలకు దయచేసి ప్రజలు దూరంగా ఉండండి, వీటిని ప్రోత్సహించకండి. యూట్యూబ్ షార్ట్స్లో వచ్చినా, వీడియోస్లో వచ్చినా, టీవీల్లోనే వచ్చినా కూడా వీటిని చూడకండి. మీకు పనికొచ్చే అంశాలు ఉపయోగపడేవి, జనరల్ నాలెడ్జ్ని పెంచేవి, పిల్లల చదువులకు సంబంధించేవి, కుటుంబానికి పనికొచ్చేవి, అలాంటివి చూడండి. ఆహ్లాదకరమైన ఒక మంచిని పెంచే సినిమాలు ఏమైనా ఉంటే చూడండి. ఆధ్యాత్మిక సాధకులు ఎవరైనా ఉంటే ఆధ్యాత్మిక విషయాలు చూడండి, తెలుసుకోండి, నేర్చుకోండి. మనము దరిద్రం దరిద్రం అంటూ ఉంటాం. ఎంతకంటే దరిద్రం ఏముంది? ఇప్పుడు ఇంట్లో ఈ మాట అంటే, లేదంటే ఈ తిట్టు తిడితే, ఆడపిల్లని ఒక మాట అంటే, పిల్లల్ని తిడితేనో కొడితేనో లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోతుంది, దరిద్రం పడుతుంది అనేసి మనకి నానుడి. మరి టీవీలు పెట్టి రేయింబవళ్ళు అశ్లీలపు ఘోష వినపడుతూ ఉంటే లక్ష్మీదేవి అలిగి వెళ్ళిపోదా? ఈ అశ్లీలపు అసభ్యపు కంటెంట్, అసభ్యపు ఘోష 24 గంటలు టీవీలో, సెల్ ఫోన్లో వినపడుతూ ఉంటే మనం చూసి పగలబడి నవ్వుకునే ముందు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెంచే అంశాలు, దరిద్రాన్ని పెంచి పోషించే అంశాలు ఇవి కావంటారా? మహిళల్ని అవమానించబట్టము, అవమానకరంగా, అశ్లీలంగా, అసభ్యంగా మహిళల్ని చూపించడము, ఇవన్నీ ఇంత కళ్ళేసుకొని మన ఇంట్లోనే మనం చూస్తున్నామంటే నెగిటివ్ ఎనర్జీ అప్పుడు పెరిగిపోదా? ఇవన్నీ కూడా ముఖ్యంగా సగటు మహిళలు, ఇళ్లలో ఎక్కువ మహిళలే ఉంటారు కాబట్టి తెలుసుకోండి. ఇవన్నీ చూడటము, ప్రోత్సహించడం మంచిది కాదు. పిల్లలకు చూపించడము, పిల్లలతో ఇలాంటి విచారించడం, మాట్లాడటం, ఇలాంటి డిస్కషన్లు ఎట్టి పరిస్థితుల్లోనూ మంచివి కాదు. సెల్ ఫోన్లో కూడా ఇలాంటి జబర్దస్త్ షోలు లాంటివి అశ్లీలమైన అసభ్యకరమైన బూత్ కంటెంట్ పిల్లలకు కనపడకుండా చూడకుండా చిన్నప్పుడు మొక్కగా ఉండగానే వంచుకురావాలి. పెద్ద అయినాక అసలు అలింకారు. ఈ షోలను మనం ప్రోత్సహిస్తున్నాం కాబట్టి లక్షలాది మంది చూసి ఆదరిస్తున్నారు. అంటే కోటాను కోట్ల రూపాయలు వాళ్ళు సంపాదించుకుంటున్నారు. వాళ్ళకి మహిళల పట్ల, సమాజం పట్ల బాధ్యత ఎంత ఉంది, గౌరవం మర్యాదలు ఎంతవరకు ఉన్నాయి, మీకు మీరే విచారణ చేసుకోండి. ఇలాంటి షోలకి, ఇలాంటి పిచ్చికి, పైత్యానికి భారతీయ సమాజం, ముఖ్యంగా హిందూ సమాజం దూరంగా ఉండాలి. మహిళల పట్ల గౌరవం లేని కంటెంట్, మహిళల్ని నిరంతరం అశ్లీలంగా అసభ్యంగా చూపించే కంటెంట్లు, డబల్ మీనింగ్ డైలాగులు, దేవీ దేవతలను జబర్దస్త్ షో పేరుతో అవమానించడం, అవి హిందువులమయ్యి ఉండి మనం చూసి నవ్వుకోవడమా? తెల్లారులేస్తే పూజ చేస్తాం, గుడికెళ్ళి వస్తాం, బొట్టు పెట్టుకుంటాం, ఎట్లాగ ఇలాంటివి ప్రోత్సహిస్తాం? పిల్లలకి ఇలాంటివి చూపించేసేస్తే మన దేవీ దేవతల పట్ల రేపు ఏ సద్భావం కలుగుతుంది? కామెడీ పీసుల్లా మిగిలిపోతారు దేవీ దేవతలు, మహిళలు ఇలాంటి షోలు కానీ చూసి పిల్లలకి చూపిస్తాయి. కాబట్టి వీటికి దూరంగా ఉండండి. ఇలాంటి షోలను చేసే పెద్ద మనుషులు బయటకు వచ్చి మహిళలకి సభ్యత, అలాగే మహిళలను గౌరవించడం ఎలాగో మనకి పాఠాలు నేర్పుతున్నారు. దురదృష్టం కాకపోతే ఏమిటి? తెలుసుకోవాలి, గ్రహించాలి. ఎంతసేపటికి కామెడీ కాదు, హాస్యం ఎంతవరకు, శృతి మించినంత వరకు హాస్యం, ఆరోగ్యకరమైన హాస్యం కావాలి.
హాస్యం పేరుతోటి, జబర్దస్త్ కామెడీ పేరుతోటి దేవదేవతలను కించపరుస్తూ, మహిళలను అసభ్యంగా అశ్లీలంగా చూపిస్తూ, డబుల్ మీనింగ్ బూతులు మాట్లాడుతూ, హెహెహే అని పళ్ళు 32 కనిపించేలాగా వెళ్ళబెట్టి వెకిలి నవ్వులు నవ్వుకుంటూ మేము వ్యాఖ్యాతలు, మేము పెద్ద మనుషులు అంటాం. వాళ్ళకి మనం గౌరవము విలువలు ఇవ్వడం, లక్షల మందిని చూడటం, ఆదరించడం, వాటిని కూడా సంపాదించి పెట్టడం. ఏం మనం పిచ్చోళమా? మన సంస్కృతి సాంప్రదాయాలు విలువలు సదాచారాన్ని మనం కాపాడుకోవాలండి. మన సంస్కృతి సాంప్రదాయాలు మనం కాపాడుకోవాలి, పిల్లలకి నేర్పాలి, విలువలు నేర్పాలి. మన కుటుంబాలు పాడైపోతే వాళ్ళు బాగానే ఉంటారు. కాబట్టి తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఇలాంటి షోలకి భారతీయులు, హిందువులు ముఖ్యంగా దూరంగా ఉండాలి, పిల్లల్ని కూడా దూరంగా ఉంచాలి. అవగాహన కోసము ఈ వీడియో. అలాగే ఈ వీడియో పైన మీ అమూల్యమైన అభిప్రాయాలు, సలహాలు, సూచనలు దయచేసి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షత రక్షిత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.